Hi, welcome to V K TALKS. Raghurama Krishnaraju ఏలూరుపాడులో చేసిన తప్పుడు పని, అంబేద్కర్ గారి కట్టినటువంటి స్తంభాన్ని ఫ్లెక్సీని చింపేసి జనసేన కార్యకర్తలు నాయకుల సమక్షంలో ఏదైతే చేశారో దాన్ని కప్పిపుచ్చుకోవటానికి మళ్ళీ క్రిస్టియన్స్ని టార్గెట్ చేస్తా, నేను ఎస్సీల్లో ఉన్నటువంటి క్రిస్టియన్స్ ఎవరికి కూడా ఎస్సీలు కాదు, మీ సర్టిఫికేట్లని క్యాన్సిల్ చేపిస్తా, ఎంఆర్ఓతో మాట్లాడాను అని చెప్పి రఘురామరాజు ఒక వర్గాన్ని ఎస్సీల్లో ఉన్నటువంటి క్రిస్టియన్స్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు, వ్యాఖ్యలు చేశాడు. దానికి మనోడికి రాష్ట్రం మొత్తం వాయించి కొడుతున్నారు అనమాట. సొంతూరు భీమవరంలోను చుట్టుపక్కల అయితే దిష్టి బొమ్మలు తగలబెడతాం, అతని ఫోటోలకి చెప్పులు దండలు వేయటం, ఫోటోల్ని చెప్పులతో కొట్టడం, కిందేసి రుద్దటం, ఇంత పనికి మాలిన చర్య అతను చేస్తాడని చెప్పి ఎవరు అనుకోలేదు. అలాగే ఎందుకు చేశాడు, చేసి అతను రంజిత్, జోసఫ్ వాళ్ళిద్దరు సిగరెట్లు కాలుస్తున్నారని చెప్పి ఒక వీడియో చూపిస్తా కూడా మాట్లాడాడు. దానికి రాత్రి మంటెత్తి నిన్న సాయంత్రం మళ్ళీ ఒక వీడియో పెట్టి క్షమాపణలు చెప్పాడు. నేను మీ జోలికి రాను, నా జోలికి మీరు రావద్దని జేబీఎం చెప్పి టాటా బాయ్ బాయ్ అనేసాడు. కానీ ఇది అక్కడితో ఆగిపోద్దా? అతను ఎస్సీ క్రిస్టియన్స్ని టార్గెట్ చేసి మీ కుల సర్టిఫికెట్ని నేను రద్దు చేపిస్తాను అని చెప్పి అంత ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి స్టేట్మెంట్ ఇవ్వటం అది చిన్న విషయం కాదు కదా. తప్పు అయిపోయిందని చెప్పేసి అని అంటాం. అతన్ని అసలు ఎమ్మెల్యేగా బర్తరఫ్ చేయాలి టీడీపీ ప్రభుత్వం. ఇది ఇలాగా ఉంటే దీన్ని పట్టుకొని ఇంకొకడు ఒక డ్రామా, ఎవడు బెగ్గర్ స్టార్ గాడు, ఆడు టీడీపీ అధికార ప్రతినిధిని నేను, మాలలకు నేనే దిక్కు అని వాడు ఒక సెల్ఫ్ డబ్బా కొడుతున్నాడు. అసలు వాడిని ఎవడు అడిగాడు టీడీపీ అధికార ప్రతినిధి వాడు నువ్వని చెప్పి వాడు ఎందుకు చెప్పుకుంటున్నాడు? అసలు రఘురామకృష్ణరాజుని చల్లగా కాపాడతా మాలలకు నేనున్నా టీడీపీ, అదే టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అలాంటి వ్యాఖ్యలు చేస్తే చంద్రబాబుని క్వశ్చన్ చేయకుండా, లోకేష్ని క్వశ్చన్ చేయకుండా, పవన్ కళ్యాణ్ క్వశ్చన్ చేయకుండా, ఇదిగో రఘురామకృష్ణరాజు ఉండి ఎమ్మెల్యే మా వర్గం మీద లేకపోతే ఎస్సీల మీద దళిత క్రైస్తవుల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, మీరు చర్యలు తీసుకుంటారా తీసుకోరా, నేను టీడీపీ అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నానని చెప్పి ఇతను ఎందుకు మాట్లాడట్లా? వీళ్ళిద్దరూ కలిసి ఒక డ్రామా ఆడుతున్నారు. రఘురామకృష్ణరాజుకి మంత్రి పదవి అవ్వలేదనో ఏమో కానీ టీడీపీని ఎక్కడా చూపించుకోకుండా ఒక జనసేన మాత్రం చూపించుకుంటూ వచ్చాడు. ఈ టీడీపీ అధికార ప్రతినిధి అని చెప్పుకొని తిరుగుతున్నటువంటి ఈ సరిపల్ల రాజేషు అటు మాలల్ని మాదిగల్ని రెచ్చగొడతా టీడీపీ పార్టీలో ఉండి, మరి టీడీపీ పార్టీ దగ్గరుండి ఇదంతా చేపిస్తుందా అంటే చంద్రబాబు గారు కానీ లోకేష్ కానీ దగ్గరుండి చేపిస్తున్నారా? లేదా పవన్ కళ్యాణ్ ఆవు కొవ్వు కలిసింది లడ్డూల్లో అని చెప్పేసి చంద్రబాబు చెప్పడం ఏంటి? దానికి నేను తప్పు జరిగింది కాబట్టి దీక్ష నేను చేస్తున్నాను, ప్రాయశ్చిత్తం పొందాలంటే దీక్ష చేయాలని చెప్పి పదకొండు రోజులు నేను దీక్ష చేస్తానని చెప్పి అతను చెప్పడం ఏంటి? అతను ఒక మంత్రి, ఎమ్మెల్యే. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు ఇంత చండాలంగా తయారయ్యారేంటి? అటు చూస్తే పవన్ కళ్యాణ్ ఏమో క్రిస్టియన్స్ని ఏమన్నంటే మీరు ఊరుకుంటారా, మసీదులను ఏమన్నంటే మీరు ఊరుకుంటారా? తప్పు ఎక్కడ జరిగిందో ఆ విషయం మాట్లాడుకోకుండా టాపిక్ని డైవర్ట్ చేయటం. రఘురామరాజు కూడా అంతే, అక్కడ అంబేద్కర్ గారి స్టాట్యూ దగ్గర కట్టినటువంటి ఫ్లెక్సీని పీకి ఎస్సీలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ మీద తీసుకొచ్చాడు. ఈ సరిపల్ల రాజేష్ గాడేమో ఇష్యూ ఒకటి జరుగుతుంది, దాని గురించి మాట్లాడకుండా మాలకి నేనున్నాను, మందకృష్ణ డబుల్ గేమ్ ఆడుతున్నాడు, మందకృష్ణ మాదిగాను రఘురామరాజు ఇద్దరు కలిసి డబుల్ గేమ్ ఆడుతున్నారని చెప్పేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అంటే ఒక రకంగా వీళ్ళందరినీ బీజేపీ ఆడిస్తుంది. బీజేపీ రాష్ట్రంలో మతాల మధ్య విద్వేషాలను పెట్టి కులాల మధ్య గొడవలు రెచ్చగొట్టి మరో మణిపూర్ను చేయడానికి ప్రయత్నిస్తున్నారన్నమాట. బీజేపీ ఖచ్చితంగా వీళ్ళనే వాడుకుంటుంది. ఎందుకంటే ఈ ముగ్గురిని కూడా టీడీపీలో ఈ ముగ్గురికి అంత ప్రయారిటీ లేదు. ఒకడేమో బచ్చాగాడు, ఇంకొకడేమో ఎమ్మెల్యే, ఇంకొకడేమో డిప్యూటీ సీఎం, ఆయన మినిస్టరు, మూడు శాఖలకి. అసలు వాళ్ళు ఏదో ఒకడేమో గుడుల దగ్గర చందాలు అడుక్కునే పూజారిలాగా, కులాల మీద రెచ్చగొట్టి ఊర్లో ఉండే పనికి మాలిన లేకి నాయకులు ఉంటారు కదా, అలా ఒక ఎమ్మెల్యే. ఇంకొకడైతే వీళ్ళందరి దగ్గర చిల్లర అడుక్కునేవాడు ఉంటాడు కదా, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, కొడతానికి కొట్లాటలకు ముందు ఉంటారు కదా బేవర్స్ గాళ్ళు, వాళ్ళకిలాగా ఈ రాజేష్ గాడు. మీరు మూడింటిని విడివిడిగా చూడొద్దు, ముగ్గురిని కలిపి చూడండి ఒకసారి. ప్రీ ప్లానెడ్గా చేస్తున్నారు, ఎవడి ఎజెండా వాళ్ళకు ఉంది. కానీ వీళ్ళ ముగ్గురు బీజేపీ కోసం పనిచేస్తున్నారు. రాజేష్ ఏమో కులాలకి అంటే ఎస్సీలో అంటే మాలామాదిగల్ని రెచ్చగొడుతున్నాడు. త్రిబుల్ ఆర్ వచ్చేటప్పటికేమో దళిత క్రైస్తవుల మీదకి హిందువులు రెచ్చగొడుతున్నాడు. ఎస్సీ క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసేస్తాం మేము, తీపిస్తానని చెప్పేసి అతను ఛాలెంజ్లు సవాల్ ఇస్తున్నాడు. ఇటు పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికేమో ఏకంగా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ గుళ్ళ మీద ఇలా జరిగితే మీరు అలా చేస్తారని చెప్పి అతను అంటున్నాడు. చూడండి, ముగ్గురు చక్కగా ఒకే పని చేస్తున్నారు, రెచ్చగొట్టేది, కులాల్ని మతాల్ని రెచ్చగొడుతున్నారు ఒకే టైంలో. ఈ మూడిట్లు ఏదన్నా ఒకటైనా అంటుకుంటే రాష్ట్రం తగలడిపోతే చలిమంట కాగుదామని చెప్పి చూస్తున్నారు ఎదవలు. అలెక్సా ఆ వీధిలో లైట్ ఏమైంది, అలెక్సా ఈ నాలాలో ఎందుకైంది, వాటర్ ఎందుకు రావట్లేదు, అలెక్సా స్విచ్ అయ్యి డ్రోన్ వాడి దోమలకు మందులు కొట్టే చంద్రబాబు గారు, మరి వీళ్ళు చేసే రాజకీయాలు మీకు తెలియదా? ముందు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ లేవా మీకు? లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగంలో కూడా ఇదొక ఆర్టికలా, మతాల్ని కులాల్ని రెచ్చగొట్టి ఇచ్చేయాలని? ఇంకొక విషయం ఇక్కడ నేను మర్చిపోయాను, ముందే చెప్పాలి. ఇవన్నీ జరుగుతూ ఉంటే బీజేపీ యువజన సంఘం వాళ్ళు మాజీ సీఎం ఇంటి మీద దాడి. కారణం ఏంటంటే మాజీ సీఎం ఒక క్రిస్టియన్, ఆయన క్రిస్టియన్ ఫాలోవరు, ఆయన చర్చికి వెళ్తారు, అందరూ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి బీజేపీ వాడు క్రిస్టియన్స్ టార్గెట్ చేయడం, టీడీపీ వాళ్ళు దానికి ఒత్తాసు పలకటం పలకటం కాదు, వీళ్ళు ఎక్కడ మాట్లాడట్లా. పవన్ కళ్యాణ్ చేసే దీక్ష గురించి టీడీపీ నాయకులు ఎక్కడ మాట్లాడట్లేదు. రఘురామకృష్ణరాజు చేస్తున్న వ్యాఖ్యలు కానీ, రఘురామకృష్ణరాజు మూడు రోజుల నుంచి అతని మీద రాష్ట్రం మొత్తం దళిత సంఘాలు విరుచుకుపడి వాడిని చిత్ర అంటే నానా రకాలుగా ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు తెలుపుతున్నారు, దిష్టిబొమ్మలు తెలుపుతున్నారు. ఈ విషయం ఎక్కడ మాట్లాడట్లా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడ రావట్లా. అధికార ప్రతినిధిని నేను టీడీపీ అధికార ప్రతినిధిని అని చెప్పుకుంటా సరిపల రాజేష్ మాలల్ని మాదిగల్ని రెచ్చగొడుతున్నాడు. ఈ ఈ విషయాలు ఎక్కడ మాట్లాడట్లా. లడ్డు లడ్డూలో కొవ్వు ఒక యాడ్ వేసుకోండి, టీడీపీ వాళ్ళు అందరూ కలిసి ఒక యాడ్ చేయండి. డైరీ మిల్క్ దగ్గర పేటెంట్ రైట్స్ కొనుక్కొని లడ్డూ కావాలా నాయనా అని చెప్పి మరొక లడ్డూ కావాలా అని చెప్పి ఒక అడ్వర్టైజ్మెంట్ చేసుకోండి మీరు తిరుపతిలో, దానికి పనికొస్తారు. బుడబొక్కలు వేషాలు వేయడానికి మీరు ఆ బుడబొక్కలు రావట్లే ఈ మధ్య, మీరు పనికొస్తారు. ఇంకా కులాల్ని మతాల్ని రెచ్చగొట్టి ఈ రకమైన వ్యాఖ్యలు ఈ రకమైన చేష్టలు చేస్తుంటే వీళ్ళందరూ టీడీపీ పార్టీలో ఉన్నవాళ్ళు, టీడీపీ నాయకులు ఎందుకు మాట్లాడట్లా? లేకపోతే ఇవన్నీ జోనర్ వారీగా డైవర్ట్ చేయటానిక పాలిటీ అంటే మీరు చేయాల్సింది చేయట్లేదని చెప్పి ప్రతిపక్షాలు అడగటమా, లేకపోతే ప్రజా సంఘాలు అడగటమో అడుగుతున్నారు అని చెప్పి వీటన్నిటిని డైవర్ట్ చేయటానిక ఇవన్నీ ఆలోచించుకోండి. చూసే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. వీళ్ళు చేస్తున్న నీచ రాజకీయాలు ఇలా ఉన్నాయి. నేను మాట్లాడుతుంటే నన్ను తీసుకెళ్ళి వైసీపీ పార్టీకో లేకపోతే ఇంకో దళిత సంఘానికో ఇంకొకరికో అంటగట్టి నా మీద బురద జల్లుతున్నారు. నేను మాట్లాడే దాంట్లో తప్పు ఉంటే తప్పని చూపించండి, నన్ను ఇంకోటికి అంటగడతాం ఎందుకు? నేను అదే చేస్తున్నా. మీరు చేస్తుంది అయితే ఖచ్చితంగా కులాలని మతాల్ని రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది స్వయాన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం మూడు శాఖల మంత్రి దగ్గరుండి పునాదేశాడు. రఘురామరాజు రెండో పునాది, సరిపల్ల రాజేష్ టీడీపీ అధికార ప్రతినిధి అని చెప్పి వాడు ఎస్సీలని రెచ్చగొడుతున్నాడు, ఎస్సీ క్రిస్టియన్స్ మీదకి హిందువులను రెచ్చగొడుతున్నాడు. ఏకంగా పవన్ కళ్యాణ్ అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. పవన్ కళ్యాణ్ ఉత్తరప్రదేశ్లో సీఎం యోగి ఆదిత్యనాథ్ తర్వాత అదే రకంగా గుండు కొట్టించుకొని మరి పవన్ కళ్యాణ్ కూడా ఆంధ్రప్రదేశ్లో కాబోయే రా వచ్చే భవిష్యత్తులో అలా సీఎం అవ్వాలనుకుంటున్నాడేమో. మరి అతనికి కాషాయం ఒక్కటే ముఖ్యమేమో, లేకపోతే హిందువులు ఒక్కరే ఓట్లేస్తే గెలిచాడా? అతనికి అతని పార్టీకి మిగతా మతాల వారు ఓట్లు వేయలేదా? మరి వాళ్ళ విషయంలో కూడా అలాగే మాట్లాడాలి కదా, మాట్లాడతాడా? ముస్లిమ్స్ని ఏదైనా జరిగితే ముస్లిమ్స్కి కానీ మసీదులకి ఏదైనా జరిగితే ఇదే ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ అదే రకంగా మాట్లాడతాడా? క్రిస్టియన్స్ విషయంలో కూడా అలాగే స్పందిస్తాడా అనేది చూడాలి. కేవలం ఒక మతం ముసుగులో ఒక మతాన్ని రెచ్చగొట్టి కులాల మధ్య కుంపటి పెట్టడానికి ఈ ప్రయత్నం. బాయ్.